ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా అనేక రకాలైన ఆస్ట్రలాజికల్ జ్యోతిషపరమైన వీడియోల్ని మనం రిలీజ్ చేస్తున్నాము. అందరూ చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, చాలా మంచిది. అయితే ఈ రోజుని మనము వ్యాపారము, నవగ్రహాల ప్రభావము, దోషాలు, పరిహారాలు వీటి గురించి మనం డిస్కస్ చేసుకుందాము. అంటే వ్యాపారం ఏంటి, నవగ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏంటి అని మీరు అనుకుంటున్నారు. మనిషి నిమిత్తం మాత్రుడండి. నవగ్రహాలు మనల్ని ఆడిస్తూ ఉంటాయి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క కారకత్వం ఉంటుంది. ఆ యొక్క కారకత్వం వల్ల మనం అది చెప్పినట్టుగా మనం వినాలి. అయితే వ్యాపారం అన్నది మానవుడికి స్కిల్ అన్నది ఉంటే చాలు అని అనుకుంటారు. ఒక స్కిల్ అన్నది కాదండి, లక్ కావాలి. ఒక లక్ అన్నది కాదండి, కమ్యూనికేషన్ కావాలి. ఒక కమ్యూనికేషన్ అన్నది కాదండి, లీడర్షిప్ క్వాలిటీస్ కావాలి. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కాదండి, వీడికి అనుకువ మెలకువ కావాలి. ఒక అనుకువ మెలకువ కాదు, వీడికి జ్ఞానము పరిపూర్ణంగా ఉండాలి. అది కూడా కాదండి, వీడికి ధైర్యం కావాలి. ఇన్ని రకాలుగా ఉన్నట్టయితే ఈ యొక్క వ్యాపారాన్ని సక్సెస్ అవుతుంది. వ్యాపారం అనేది ఒక ఒక పెద్ద ఇండస్ట్రీ అని మనం చెప్పుకోవాలి. ఒక చిన్న వ్యాపారం పెట్టుకున్నా, పెద్ద వ్యాపారం పెట్టుకున్నా మనం ఒక ఇండస్ట్రీ. మనం పెట్టుబడి పెడతాము, ఆ పెట్టుబడిని రోడ్డు మీద వంపేసుకుంటాము. వంపు ఉండి ఎత్తుకోవటం అనేది వ్యాపారము. అది కానీ సరిగా లేకపోతే మనం అనేక రకాల కష్ట నష్టాలు పడి పావర్టీకి వెళ్ళిపోతుంటాము. ఇటువంటి సమయంలో మనకి నవగ్రహాల ప్రభావం చాలా చాలా ఉంటుంది. ప్రతి ఫీల్డ్లోనూ కూడా ఒక ఉద్యోగం చేస్తే నవగ్రహాల్లో ఏదో ఒక గ్రహ భావం ఉంటుంది. అదేవిధంగా ఒక చదువు అన్నట్టయితే గురుగ్రహ ప్రభావం ఉంటుంది. ఒక ఉద్యోగం అన్నట్టయితే రవిగ్రహ ప్రభావం ఉంటుంది. తర్వాత ఒక సేవక వృత్తి అన్నట్టయితే శనిగ్రహ ప్రభావం ఉంటుంది. కానీ వ్యాపారానికి మటుకు అన్ని రకాల గ్రహాల యొక్క ప్రభావం, ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందండి. ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏంటి అని మనం తెలుసుకుందాము. అంటే వ్యాపారస్తుడు చాలా మేధావి అనే చెప్పాలి. ఇన్ని రకాల తెలివితేటలు ఉంటే కానీ వ్యాపారం చేయలేడు. కొనాలి, అమ్మాలి, కమ్యూనికేషన్ ఇవ్వాలి, తర్వాత లాభాలు పొందాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో తెలుసుకోవాలి, వస్తువు ఏది ఎక్కడుందో తెలుసుకోవాలి. ఇన్ని రకాల తెలివితేటలు ఉంటే కానీ వ్యాపారం చేయలేడు. అంటే ఈ వ్యాపారానికి నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందన్నది మనము ఒక్కసారి ఆలోచన చేద్దాము. ఈ యొక్క నవగ్రహాల ప్రభావం మనం చెప్పుకోవడానికి ముందర నవగ్రహాలు ఏమేంటి అన్నది మనం చూసుకుందాము. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శనులు ఏడు గ్రహాలు. రాహువు, కేతువు రెండు గ్రహాలు, ఛాయాగ్రహాలు. అయినట్టయితే ఈ యొక్క తొమ్మిది గ్రహాలు కూడా మానవుడి మీద, వ్యాపారస్తుడి మీద తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ని చూపిస్తాయి. ఆ ఇన్ఫ్లుయెన్స్ మంచిగా ఉన్నట్టయితే వ్యాపారంలో సక్సెస్ అవుతాడు.
అదే కానీ చెడ్డగా ఉన్నట్టయితే వ్యాపారంలో ఫెయిల్ అవుతుంటాడు. చాలామంది పెద్ద పెద్ద కంపెనీలు కూడా వ్యాపారంలో ఫెయిల్ అవ్వటానికి కారణం ఏంటంటే ఈ యొక్క నవగ్రహాల ఇన్ఫ్లుయెన్స్లో కూడా కొన్ని గ్రహాలు లేకపోవటమే మంచిగాను, అంటే ప్రతికూల వాతావరణం ఇవ్వటము, కొన్ని గ్రహాలు అనుకూల వాతావరణం ఇస్తాయి. కానీ తొమ్మిది గ్రహాలు కూడా ఇంచుమించుగా ఇంచుమించుగా అనుకూల వాతావరణం కానీ ఇచ్చినట్టయితే అతను నెంబర్ వన్ బిజినెస్ మ్యాగ్నెట్ అవుతూ ఉంటారు. అలా చాలా చాలా మంది అయ్యారు. ఎవరయ్యారు అనేది నేను ఇక్కడ చెప్పటం అప్రస్తుతం కాబట్టి నేను చెప్పటం లేదు. అయితే ఈ యొక్క ప్లానెటరీ పొజిషన్లో నవగ్రహాలు అవి ఇచ్చే గుణగణాలు ఏంటి నేను చెప్తాను. రవి ఫస్ట్ రవినే ఎత్తుకున్నాం, రాజగ్రహ కాబట్టి రవి చంద్రుడు కూడా రాజు రాణి అనమాట. రవిని ఎత్తుకున్నట్టయితే రవి వలన వ్యాపారంలో నాయకత్వ లక్షణాలు వస్తాయండి మనిషికి. ఎప్పుడైతే నాయకత్వ లక్షణాలు వచ్చాయో అతను స్టాఫ్ని మెయింటైన్ చేయగలరు, తర్వాత కస్టమర్స్ని డీల్ చేయగలరు, తర్వాత బయ్యర్స్ తోటి సెల్లర్స్ తోటి కూడా డీల్ చేయగలరు. అనేక రకాల కంపెనీలతోటి ప్రతినిధులతోటి కాన్ఫరెన్స్లను కూడా అతను డీల్ చేయగలడు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి అతనికి. నాయకత్వ లక్షణాలు ఉండటం వల్ల ఏంటంటే అతను విజయం సాధించడానికి ఇది ప్రథమ సోపానం. ఎప్పుడు కూడా వ్యాపారానికి నాయకత్వ లక్షణాలు ఉండాలండి. అతను చెప్పినట్టే అందరూ వినాలి, కానీ ఎవరు అందరూ చెప్పినట్టు అతను వింటే వ్యాపారం పాడైపోతుంది. కానీ అందరూ చెప్పినట్టు అతను విన్నట్టుగా నటిస్తాడు, కానీ తన సొంత నిర్ణయాలు తీసుకుంటుంటాడు. దానిని నాయకత్వ లక్షణాలు రవి ఇస్తుంటాడు. ఈ యొక్క రవి అనుకూలంగా ఉంటే నాయకత్వ లక్షణాలు వస్తాయి, రవి కానీ ప్రతికూలంగా ఉంటే నాయకత్వ లక్షణాలు పోతాయి. కాబట్టి వ్యాపారం నష్టం రావచ్చు. తర్వాత రెండవది ఏంటంటే చంద్రుడు అండి. చంద్రుడు ఆధిపత్యం. ఒక్క నాయకత్వ లక్షణాలు ఉంటేనే కుదరదండి వ్యాపారానికి. లీడర్షిప్ క్వాలిటీస్ ఒక్కటే పనికిరాదు, మనసు అన్నది కావాలి. మానసికంగా వీడి స్థైర్యం కావాలి, మానసిక శాంతి కూడా ఇతనికి కావాలి. ఇతను మానసికంగా బాగున్నట్టయితే, చంద్రుడు కూడా అనుకూలంగా ఉన్నట్టయితే ఇతనికి మార్కెటింగ్ కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది, కమ్యూనికేషన్ స్కిల్ ఉంటుంది, మార్కెటింగ్ చేసే కెపాసిటీ ఇతనికి ఉంటుంది. నెక్స్ట్ ఇతనికి రిలేషన్షిప్ విత్ కస్టమర్స్ తోటి ఉంటుంది. కస్టమర్స్ తోటి రిలేషన్షిప్ కావాలంటే మంచి మనసు ఉండాలి. అందుకంటే చంద్రబలం కావాలి. చంద్రుడు బాగున్నట్టయితే రిలేషన్షిప్ కస్టమర్స్ తోటి ఉంటుంది. అదే కానీ చంద్రుడు బాగోపోతే మటుకు కస్టమర్స్ తోటి దెబ్బలాట్లు పెట్టుకుంటూ ఉంటాడు, వ్యాపారం సర్వనాశనం అయిపోతుంటుంది అనమాట. అంటే ఇక్కడ రవి నాయకత్వ లక్షణాలు, చంద్రుడు ఏంటంటే మనసు మీద కమ్యూనికేషన్ స్కిల్ కావాలన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కుజుడు అండి. కుజుడు అన్నట్టయితే ఇది రెండో ఉన్న నాయకత్వ లక్షణాలు ఉన్న కమ్యూనికేషన్ స్కిల్ ఉన్నప్పటికైనా సరే వ్యాపారం చేయాలని ధైర్యం ముందుకు రావాలి. అంటే ఒక్కొక్కళ్ళు కూడా కోటి రూపాయలు ఆర్డర్ పెడతాడు, వచ్చాక కోటి రూపాయలు మనం సేల్ రీసేల్ చేయగలమా లేదా అనుకుంటాడు. అది సేల్ చేయలేము అని అదే ఉండకూడదు. కాన్ఫిడెంట్గా వ్యాపారం చేయగలగాలి ప్రతి మనిషిను. ఇది తన సంస్థ, నాది, నేను చెయ్యగలను అన్న ధైర్యం కావాలి. ఆ ధైర్యమే కుజుడిస్తాడు. అదే దూకుడుతనం అన్నమాట. ఈ యొక్క కుజుడు ఇచ్చేటప్పటికి దానికి పోటీతత్వం ఉంటుంది. నేను నేను ఈ ధైర్యంతో నేను చేస్తున్నాను, ఈ స్టాక్ అంతా కూడా ఇక్కడ అయిపోవాలి కాబట్టి దీనికి ఏ విధంగా ఆఫర్స్ పెట్టాలి, ఏ విధంగా కమ్యూనికేషన్ చేయాలి అనేది ఉంటుంది. ధైర్యం లేకపోతే అతను ఏమీ చేయలేడు. కుజుడు కానీ మంచిగా ఉంటే ధైర్యం ఉంటుంది. కుజుడు కానీ మంచిగా లేకపోతే నాయకత్వ లక్షణాలు ఉన్నా, మానసికంగా బాగున్నప్పుడు కైనా సరే ధైర్యం లేకపోతే వ్యాపారం సక్సెస్ అవ్వదు. కాబట్టి అతని ధైర్యం అనేది కంపల్సరీ కావాలి. నెక్స్ట్ ఇక్కడ ధైర్యం ఉన్నా, మానసిక స్థిరత్వం ఉన్నప్పటికైనా సరే నాయకత్వ లక్షణాలు ఉన్నా కుదరదండి. ఈ మూడు ఉన్నా. నెక్స్ట్ బుధుడు కావాలి, కమ్యూనికేషన్ స్కిల్ కావాలి. ప్రతి మనిషితోటి కూడా యుక్తి ప్రయుక్తులతోటి అతను మాట్లాడాలి. వస్తువు కొనటంలోనే చాకచక్యం కాదు, వస్తువు అమ్మటంలో కూడా చాకచక్యం ఉండాలి. మాటలు చెప్పాలి, అమ్మాలి, మాటలు చెప్పాలి, అమ్మాలి అన్నట్టయితే ఆ యొక్క జ్ఞానం, ఆ యొక్క అభివృద్ధి అదంతా కూడా బుధుని వల్లే వస్తుంది కమ్యూనికేషన్. తర్వాత మార్కెటింగ్ తప్ప మార్కెటింగ్ చేసుకునే విధానం కూడా ఇతనికి ఉంటుంది. తర్వాత వచ్చిన వాళ్ళతోటి చాలా ప్రేమాస్పదాలతోటి మాట్లాడాలి, అతన్ని గౌరవించాలి. తర్వాత టెక్నాలజీని డెవలప్ చేసుకోవాలి. టెక్నాలజీని మారుతున్న కాలంలో మనం టెక్నాలజీని డెవలప్ చేసుకోకపోతే మనం వెనకబడిపోతూ పోయి ఉంటాము. కాబట్టి ఇక్కడ నాయకత్వ లక్షణాలు, మానసిక ధైర్యము, దాని తర్వాత దాని తర్వాత ధైర్యము, దూకుడు, వీటితో పాటు మీకు టెక్నాలజీ డెవలప్ చేసుకోండి, కమ్యూనికేషన్ స్కిల్ కూడా ఉండి మార్కెటింగ్ చేసే కెపాసిటీ కూడా ఉన్నట్టయితేనే ఆ యొక్క వ్యాపారంలో సక్సెస్ అవుతారు, లేకపోతే సక్సెస్ అవ్వరని నేను చెప్తున్నాను అనమాట. అయితే ఇవి అన్నీ ఉన్నప్పటికైనా సరే ఇక్కడ నాయకత్వ లక్షణాలున్నా, మనసు బాగున్నా, ధైర్యం ఉన్నా, కమ్యూనికేషన్ స్కిల్ ఉన్నా దీంతోనే వ్యాపారం సక్సెస్ అవ్వదండి. ఇంకొకటి ఉంది, అదృష్టం అనేది కావాలి మనిషికి. అంటే ఇది మన చేతుల్లో లేదు, ఆ యొక్క భగవానుడి చేతుల్లో ఉంది. ఇది గురుగ్రహ ఇస్తుందన్నమాట. ఈ గురుగ్రహ అదృష్టాన్ని ఇస్తుంది. ఈ అదృష్టం కానీ ఆవగింజలో అరవై వంతు అదృష్టం ఉన్నట్టయితే మనం ఇవన్నీ కూడా హైలైట్ అయిపోతుంటాయి, బాగుంటుందన్నమాట. ఇన్ని రకాలు ఉన్నప్పటికైనా సరే అన్నీ కూడా ఫెయిల్ అవుతుంటారు. అదృష్టాన్ని ఉండాలి. అదృష్టాన్ని ఉండాలంటే నిరంతరం భగవద్ధ్యానం ఉండాలి, పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఈ యొక్క అదృష్టం వల్లనే విజయం వస్తుంది. మన కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతాయి, మన బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తాం అనమాట. అభివృద్ధి చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత పార్ట్నర్స్ తోటి పార్ట్నర్స్ కస్టమర్స్ని కూడా గ్యాదర్ చేయగలం మనం. పార్ట్నర్స్ని గ్యాదర్ చేయాలి, ఇటు కస్టమర్స్ని గ్యాదర్ చేయాలి. మనకి విజయం వైపు దూకుడు ఉండాలి, తర్వాత ఎక్స్పాన్షన్ చేయాలి అన్నట్టయితే అదృష్టం అన్నది ఉండాలి. అదృష్టం అన్నది ఉన్నట్టయితే మటుకు మనం పై గుణాలు అన్నట్టుతో పాటు అదృష్టం కూడా ఉంటే మనకు అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను కంపల్సరీగా చెప్తున్నాను. కాబట్టి అదృష్టం కిందటి జన్మలో మీరు చేసుకోకపోతే ఈ జన్మలో అయినా పూజలు పునస్కారాలు చేయటం వల్ల మీకు అదృష్టాన్ని వస్తుందండి, ఏమి పర్వాలేదు. మీ ఇంట్లో మీకు అదృష్టం లేకపోయినా మీ భార్యకో, మీ పిల్లలకో, మీ మనవలకో, మీ మనవరాళ్ళకో, మీ కొడుక్కో, మీ కోడలకో, మీ కూతురుకో, మీ అల్లుడికో ఎవరో ఒకరికి అదృష్టవంతులు అవుతారు. వాళ్ళ పేరు మీద వ్యాపారం పెట్టండి, మీరు చేయండి, మీకు ఎందుకు బాగోదు నేను చూస్తాను. నెక్స్ట్ ఇక ఇవన్నీ ఉన్నప్పటికైనా సరే, ఇంత స్కిల్ ఉన్న అదృష్టం ఉన్నప్పటికైనా సరే అయితే ఈ యొక్క వ్యాపారం కుదరదండి. ఇది ఏంటంటే ఆనకట్టలేని వరద ప్రవాహం ఉంటుంది అదృష్టం అనేది. ఎందుకు ఏంటంటే దీనికి లగ్జరీస్గా మనం ఒక యాడ్స్ ఇవ్వాలి, పబ్లిసిటీ చేయాలి మన వస్తువుని. దాని తర్వాత ఒక కళలుగా బాగుండాలి, నెక్స్ట్ క్రియేటివిటీ ఉండాలండి. మీరు క్రియేటివిటీ తోటి వ్యాపారాన్ని డెవలప్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న చిన్న వస్తువే కానీ దాన్ని పెద్ద వస్తువుగా చూపించగలగాలి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వాడుతున్నారని చెప్పగలగాలి. ఈ యొక్క మీకు ఉన్న ఒక వస్తువుని కూడా, చిన్న వస్తువును కూడా మీరు దానిని హైలైట్ చేసి క్రియేటివిటీ చేయగలిగినట్టయితేనే మీరు వ్యాపారంలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత ఎప్పుడైతే క్రియేటివిటీగా ఉందో, మార్కెటింగ్ చేశారో అప్పుడు కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. మీకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎప్పుడైతే ఉందో అప్పుడు మీ వస్తువులు కూడా వందలాది, వేలాది, లక్షలాది అందరూ కొంటుంటారు. ఇవి కొన్ని మీరు సప్లై చేస్తుండాలి. ఏ విధంగా అయినట్టయితే మటుకు మీకు బాగుంటుంది. దీనిని ఎవరు ఇస్తారంటే శుక్రగ్రహం ఇస్తుంది మీకు, అంటే వీనస్. ఆ వీనస్ కానీ మీ జాతకంలో కానీ బాగున్నట్టయితే ఇవన్నీ వస్తాయి, లేకపోతే ఏవి రావండి. నేను గట్టిగా చెప్తున్నాను. నెక్స్ట్ ఇన్ని రకాలు ఉన్నాయి మనకి. ఎందుకంటే రాజకీయ ఇది ఏంటంటే మీకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, తర్వాత మంచి మనస్సు ఉంది, మానసికంగా చేస్తారు, ధైర్యం ఉంది, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్ ఉంది, తర్వాత మీకు ఇంకేంటంటే అదృష్టం అనేది ఉంది, క్రియేటివిటీ ఉంది. ఇన్నున్న వ్యాపారం సక్సెస్ కాదు. ఎందుకు కాదు అంటే ఇంకా ఉన్నాయండి, ఇంకా రెండు ఉన్నాయి. దీనికి ఏంటంటే శని యొక్క పొజిషన్ ఉంటుంది. శని మీ జీవితంలోకి ఎంటర్ అవ్వాలి. శని ఏం చేస్తాడంటే మీకు అక్కడ క్రమశిక్షణ నేర్పుతాడు, డిసిప్లిన్ నేర్పుతాడు. ఇన్ని ఉన్నప్పటికైనా సరే మీకు డిసిప్లిన్ అనేది లేకపోతే మటుకు మీకు వ్యాపారం సక్సెస్ అవ్వదు. ఇన్ని ఉన్నప్పటికైనా సరే మీకు ఏదో ఫంక్షన్కి వెళ్ళాలని వ్యాపారం కట్టేసి వెళ్ళిపోతే లాభం లేదు. ఎవరో గుమస్తాగా అప్పచెప్పేస్తే వ్యాపారం లాభం లేదు. మీకే అన్నీ చూసుకోవాలి. మీరే ఆల్ ఇన్ ఆల్ అష్టావధానం కదా, సహస్రావధానం కదా, శతావధానం కదా. సహస్రావధానం మీరు చేయగలిగినట్టయితే వ్యాపారంలో సక్సెస్ అవుతారు. అటువంటి సహస్రావధానం చేసే కెపాసిటీ మీకు క్రమశిక్షణ ఎవరు ఇస్తారో తెలుసా? శని భగవానుడు ఇస్తాడు, ఇంకెవరు ఎవరండి. ఈ యొక్క క్రమశిక్షణ మీకు స్కిల్ అన్నది ఉండాలి. అంటే క్రమశిక్షణతో పాటే ఒక నైపుణ్యం అనేది కూడా మీకు వస్తుంది. తర్వాత దీర్ఘకాల ప్రణాళికలు మీరు వేయాలి, అంటే లాంగ్ విజన్ మీరు చేయాలి. అంటే ఇప్పుడు వ్యాపారం అన్నది ఈ రోజుని కొని అమ్మే లాభాలు తెచ్చుకుని గల్లా పెట్టెలు వేసుకోవడం కాదు. మీకు లాంగ్ విజన్ అంటే ఒక కస్టమర్ మీ దగ్గరకు వచ్చాడు అన్నట్టయితే మటుకు ఆ కస్టమర్ మీ దగ్గర లైఫ్ లాంగ్గా ఉండాలి, ఉండేలా చేయాలి. ఇప్పుడు టాటా కంపెనీ ఉంది, life long Tata company brand వాడుతుంటారు. తర్వాత ఇంకా ఇంకా కొన్ని కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆ యొక్క ఏంటంటే ఓ జనరల్ ఏసీ ఉంది. తర్వాత ఇంకా చాలా రేమండ్స్ బట్టలు ఉన్నాయి, బెమ్మల బట్టలు ఉన్నాయి, ఇన్ని రకాలు ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కస్టమర్ లాంగ్ రన్లో దీర్ఘకాలిక ప్రణాళికలు వాళ్ళు వేస్తారు. దీర్ఘకాల ప్రణాళికలు వేసి వాళ్ళు చేస్తారు. దానికి తగ్గట్టుగా సర్వీస్ కూడా వాళ్ళు ఇస్తారు. అప్పుడు అలా అయినట్టయితే వ్యాపారం క్రమశిక్షణ ఉన్నట్టయితే మీకు వ్యాపారంలో సక్సెస్ రేటు చాలా బాగుంటుందండి. అది బాగున్నట్టయితే ఏమీ ఇబ్బంది ఏం లేదు. ఇందులో శని కానీ బాగున్నట్టయితే మటుకు మీకు క్రమశిక్షణ అన్నది ఉంటుంది. శని కానీ బాగోకపోతే క్రమశిక్షణ అన్నది ఉండదు. నేను కస్టమర్గా చెప్తున్నాను. నెక్స్ట్ దీర్ఘకాల ప్రణాళికలు మీరు వేయగలగాలి. ఆ యొక్క శక్తి, బుర్ర, బుద్ధి మీకు పని చేయాలి, చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ వ్యాపారంలో కూడా స్థిరత్వం వస్తుంది. ఈ పై అన్నీ ఉన్నప్పటికైనా సరే వ్యాపారంలో స్థిరత్వం రాదు. అంటే శాశ్వత తత్వం, స్థిరంగా ఉండే వ్యాపారాలలో మీ యొక్క కంపెనీకి కానీ మీ వ్యాపార సంస్థకు కానీ ఒక బ్రాండ్ ఇమేజ్ రావాలి. మీకు మీరు ఉన్నా లేకపోయినప్పటికైనా సరే ఫలానా వ్యాపారస్తుడు, ఫలానా కంపెనీ బ్రాండ్, ఇది బ్రాండెడ్ అని వాళ్ళు అనుకోవాలి అన్నట్టయితే మటుకు మీకు శని అది ఇస్తాడు కానీ ఇంకెవరు ఉండరు. లాంగ్ రన్లో మీకు శని ఉపకారం చేస్తాడని ఇంకెవరు చేయరన్నమాట. ఇది ఎన్నో ఉన్నప్పటికైనా సరే ఎక్కడికి కూడా వ్యాపారం సక్సెస్ అయిన మీరు ఏమీ అనుకోవద్దు. కారణం ఏంటంటే మీకు వ్యాపారంలో రాహు కూడా ఉపయోగపడుతూ ఉంటాడు. వ్యాపారంలో రాహు ఎలా ఉపయోగపడతాడంటే విప్లవాత్మకమైన మార్పులు మీరు తెస్తూ ఉండాలి. ఎందుకంటే జనాలని ఆలోచన చేసి జనాల మనస్తత్వాన్ని బట్టి మీరు వ్యాపారంలో అస్తమాలు కూడా మార్పులు తెస్తూనే ఉండాలి. జనాలకి ఇవ్వాలా తక్కువ రకం క్వాలిటీ కావాలి కాబట్టి వెంటనే తక్కువ రకం క్వాలిటీలోకి మీరు వెళ్ళిపోవాలి, ఎక్కువ రకం క్వాలిటీలోకి వెళ్ళిపోవాలి. మీరు రకరకాల క్వాలిటీ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ ఇది అన్సీజన్ కాబట్టి అన్సీజన్ వ్యాపారం కానీ మీకు సేల్ ఉండాలి అన్నట్టయితే మటుకు డిస్కౌంట్ ఆఫర్స్ పెడుతూ ఉండాలి. డిస్కౌంట్ ఆఫర్స్ పెట్టి వన్ ప్లస్ వన్ కానీ వన్ ప్లస్ టూ కానీ ఏదో మీరు పెట్టినట్టయితే దానినే విప్లవాత్మకమైన మార్పులు. ఆ విప్లవాత్మకమైన మార్పులు ఎదటివాడ కాంపిటేటివ్ తెలియకుండా మీరు పెడుతుండాలి. మీ యొక్క ఈ మార్పులు ఎదటివాడికి ఆదర్శప్రాయం అవ్వాలి. అటువంటి మార్పులు పెట్టినట్టయితేనే మీకు వ్యాపారం సక్సెస్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇన్ని ఉన్నప్పటికైనా సరే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కూడా మీకు బాగోవాలి. అంటే మీకు ఇంపోర్ట్ అన్నట్టయితే దిగుమతి చేసుకోవాలి, పెద్ద పెద్ద కంపెనీ నుంచి దిగుమతి చేసుకోవాలి. ఆ యొక్క టైంలో ఆ యొక్క సకాలంలో మీకు దిగుమతి అవ్వాలి. అయినప్పుడు మీరు ఇవ్వగలరు, లేకపోతే ఇవ్వలేరు. మీరు ఎవరికైనా సరే ఎక్స్పోర్ట్ చేయాలన్నట్టయితే ఆ ఇన్ టైంలోనే మీరు చేయగలాలి. ఇది మీకు చేసే కెపాసిటీ ఎవరు ఇస్తారంటే రాహు ఇస్తూ ఉంటాడు. ఆ రాహు కూడా మీ జాతకాన్ని అనుకూలంగా ఉన్నట్టయితే మీకు చాలా బాగుంటుంది నేను చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇకపోతే కేతువు గురించి మనం చెప్పుకోవాలన్నట్టయితే ఇన్ని ఉన్నప్పటికైనా సరే ఇన్ని ఉన్నట్టు ఉన్నప్పటికైనా సరే మీరు వ్యాపారంలో సక్సెస్ కాలేదు, కాదు కాదని నేను చెప్తున్నాను. కానీ ఇంకేం కావాలన్నట్టయితే ఒక జ్ఞానం అన్నది ఉండాలి వ్యాపారంలోనూ, ఆధ్యాత్మిక దృష్టి అన్నది ఉండాలి. మీకు మేధస్సు కావాలన్నమాట. మీకు మేధస్సు కావాలి. తర్వాత మానసిక శాంతి కావాలన్నమాట. ఇవన్నీ కూడా ఎవరిస్తారు? మీకు జ్ఞానాన్ని ఎవరిస్తారు? ఆధ్యాత్మిక శక్తిని ఎవరిస్తుంటారు? తర్వాత మేధస్సుని ఎవరిస్తారంటే కేతువు ఇస్తాడనమాట. అంటే కేతువు వలన మీకు ఇన్ని రకాలుగాను ఇన్ని పై గుణాలు అన్నప్పుడు అన్ని సక్సెస్ రేట్ బాగుంటుంది. ఏంటి మీకు విప్లవ మీకు ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ కావాలి ఫస్ట్, రెండవది మానసిక ప్రశాంతత కావాలి, మీరు మార్కెటింగ్ కావాలి, కమ్యూనికేషన్ కావాలి, మూడవది ధైర్యం కావాలి, నాలుగవది కమ్యూనికేషన్ స్కిల్ మార్కెటింగ్ కావాలి, టెక్నాలజీని మీరు డెవలప్ చేసుకోవాలి, ఐదవది మీకు అదృష్టం అన్నది కావాలి, తర్వాత బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసే కెపాసిటీ కూడా మీకు కావాలి, తర్వాత లగ్జరీస్, తర్వాత క్రియేటివిటీ, మార్కెటింగ్, కస్టమర్ సాటిస్ఫాక్షన్ కావాలి మీకు, తర్వాత మటుకు క్రమశిక్షణ కావాలి, తర్వాత స్కిల్ కావాలి, దీర్ఘకాలిక ప్రణాళికలు కూడా మీరు వేయగలగాలి, వ్యాపార స్థిరత్వం కావాలి. నెక్స్ట్ ఏంటంటే వ్యాపారంలో విప్లవాత్మకమైన మార్పులు మీరు తేగలిగినప్పుడు ఇది చేయగలగాలి. ఇవన్నీ ఉంటే మీకు జ్ఞానము, మేధస్సు, మానసిక శాంతి ఉన్నట్టయితే మటుకు ఈ పైవన్నీ కూడా మీకు కలిసి వస్తాయండి, లేకపోతే కలిసి రావు. కాబట్టి ఇందులో ఏ గ్రహ వీక్గా అయినప్పటికైనా సరే అందరూ వ్యాపారం పెట్టారు, నేను వ్యాపారం పెట్టానని అంటారు, కానీ కొన్నాళ్ళు బాగుంటుంది, కొన్నాళ్ళు బాగోదు. కాబట్టి నా దగ్గర వచ్చి చాలామంది అంటారు, ఏమంటే వ్యాపారం ముహూర్తం పెట్టాడు ఫలానా సిద్ధాంతి, కొన్నాళ్ళు చేశాను నేను ఫెయిల్ అయ్యింది అంటారు. వ్యాపారం ముహూర్తం పెట్టామండి నాకు ఎందుకు సక్సెస్ కాలేదంటున్నారు, పక్కవాడికి కస్టమర్ వస్తున్నారు నాకు ఎందుకు రావట్లేదు అంటారు. ఇవండి ఇందులో రహస్యాలు. నేను ఒక సృష్టిలో ప్రతి దానికైనా సరే ఒక క్యారెక్టరిస్టిక్స్ ఉంది, ఒక గ్రహానికి ఆధిపత్యం ఉంది. కానీ వ్యాపారస్తుడు మటుకు తొమ్మిది గ్రహాలు కూడా అతని చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. తొమ్మిది గ్రహాలు కాబట్టి తొమ్మిది గ్రహాలను కూడా ఇతను కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. తొమ్మిది గ్రహాలు కూడా అనుకూల వాతావరణంలో ఉంటే వ్యాపారం సానుకూలంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అయినట్టయితే మటుకు ఇక్కడ వ్యాపారము ఏ వ్యాపారము ఎవరు చేస్తే బాగుంటుంది అనేది నేను చెప్తున్నాను. ఒక బంగారం వ్యాపారము గురుగ్రహకి అనుకూలంగా ఉంటుందండి. గురుగ్రహ బాగున్నట్టయితే గురుడు, రవి, బుధుడు, శుక్రుడు బాగున్నట్టయితే చంద్రుడు బాగుంటే బంగారం వ్యాపారం చేస్తారు. నెక్స్ట్ సిమెంట్ వ్యాపారం రాహు అనుకూలంగా ఉంటే చేస్తారు. ఆయిల్ వ్యాపారం శని అనుకూలంగా ఉంటే చేస్తారు. తర్వాత మెకానిక్ మిషనరీ కుజుడు అనుకూలంగా ఉంటే చేస్తారు. కిరాణా బుధుడు అనుకూలంగా ఉంటే చేస్తారు. ఫ్యాన్సీ శుక్రుడు అనుకూలంగా ఉంటే చేస్తారు. హోల్సేల్ వ్యాపారం రవి అనుకూలంగా ఉంటే చేస్తారు. తర్వాత మెడికల్ రవి రాహుల్ అనుకూలంగా ఉంటే చేస్తారు. తర్వాత పూజా సామాన్లు అమ్మేది కేతు అనుకూలంగా ఉండాలి. తర్వాత వస్త్రాలు అంటే గార్మెంట్స్ ఇవి చంద్రుడు శుక్రుడు బాగోవాలి. తర్వాత ఒక ఫ్యాక్టరీ అన్నట్టయితే మటుకు శుక్రుడు, బుధుడు, చంద్రుడు, రాహు, కుజుడు బాగోవాలి. వీళ్ళందరూ బాగున్నట్టయితే ఈ వ్యాపారాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రతి మనిషికి కూడా తొమ్మిది గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటే నేను చెప్పను. తొమ్మిది గ్రహాలు బాగుంటేనే కదా వ్యాపారం సక్సెస్ అన్నారు. కానీ కొంతమంది యోగాలు వల్ల ఎన్నో ఉంటాయి. అయితే తొమ్మిది గ్రహాలు కూడా ఏమాత్రం ఒకటి డిఫెక్ట్ అయినప్పటికైనా వ్యాపారం కొంచెం కుంటుపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారస్తుడికి సరైన శాంతి నేను ఇప్పుడు చెప్తున్నాను చూడండి. నవగ్రహ శాంతి హోమం ఎప్పుడు చేస్తూనే ఉండాలి. అతను నవగ్రహాల్ని కంట్రోల్ పెట్టే ఈశ్వరుడు యొక్క ఆరాధన ఎప్పుడు చేయండి. మీకు వ్యాపారం మీ చేతిలో ఉంటుంది. శివారాధన చేయండి. మీరు ఆధ్యాత్మిక దృష్టితో మీరు ఉండండి, మీకు బాగుంటుంది. తర్వాత సూర్యనారాయణ ప్రార్థన చేయండి. తర్వాత నవధాన్యాలు మీరు దానం చేయండి. నవధాన్యాలు దానం చేసినట్టయితే మయమాయన్ని ఇంకా ఎవరిని సిద్ధాన్ని అడగక్కర్లేదు, మీ ఏ బ్రాహ్మణ్ణి అడగక్కర్లేదు. మీరు నవధాన్యాలు కూడా మయమైన దానం చేస్తూ ఉండండి. చేస్తుంటే మీకు వ్యాపారం అభివృద్ధి అవుతుంది. వ్యాపారంలో వచ్చే నష్టాలు కష్టాలు కూడా మీకు తొలగిపోతాయి. తర్వాత మీరు నవరత్న ధారణ చేయండి. అంటే నవరత్నాలు ఉంగరం మీరు పెట్టుకోండి, పెట్టుకోండి మీకు మంచిది. తర్వాత ఈశ్వర ప్రదక్షిణలు, ఈశ్వర అభిషేకాలు, అమ్మవారి కుంకుమార్చనలు చేయండి. నవగ్రహ యంత్ర పూజ చేయండి. మీకు ఎవరైనా సరే తెలిసిన సిద్ధాంతి గారు ఉన్నట్టయితే నవగ్రహ యంత్రాన్ని మీరు ఆయన దగ్గర పొంది దానికి పూజ చేసి మీరు పెట్టుకోండి. పెట్టుకోండి నవగ్రహాలు కూడా మీకు అనుకూల వాతావరణం వస్తాయని నేను భావిస్తున్నాను. నెక్స్ట్ నిత్యము కూడా నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. కనీసం మీరు మనసులోనైనా సరే నవగ్రహ ప్రదక్షిణలు చేస్తే మీకు అన్ని విధాలు బాగుంటుంది. తర్వాత నవముఖి రుద్రాక్ష మీరు ధరించండి, అన్ని విధాలు బాగుంటుంది. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా మీ భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.